హాయ్ ఫ్రెండ్, అందరికీ నమస్తే. నేను మీ ఆటో అంజీ. నేను ఒక వారం రోజులు టూర్ పోయి వచ్చిన. ఇంటికాడ కుందేలుకు మేత లేదని నేను మొబ్బాద్ వెళ్ళిన. మొబ్బాద్ వెళ్తా అంటే బస్ స్టాండ్ కాడ స్కూటర్ తీసుకుంటున్నా. అయితే తాత ఏం చేసిండంటే నా ఆటో వెనకనే నిలబడ్డాడు. అతను కూడా నేను గుర్తించుకోలే, ఈ కుర్చీ తాతనో కాదో అనుకున్నా. ఆ తర్వాత ఇంకో అతను వచ్చి, ఆటో అంజీ కుర్చీ తాత నీ వెనకనే ఉన్నాడు కదా, నువ్వు ఎందుకు పట్టించుకుంటలేవు అని నన్ను అడగటం జరిగింది. అయితే నేనేం చే- అరే కుర్చీ తాత ఆయన ఉండేది హైదరాబాదే, సడన్గా ఇక్కడ ఎందుకు ఆయన ఊసిపడ్డాడా అక్కడ నుంచి అని నేను పరిశాన్ అంటుంది. అరే వెనక వల్ల చూడగానే నిజంగానే కుర్చీ తాత ఉన్నాడు. అరే ఈ కుర్చీ తాత అంటే ఈ కుర్చీ తాతనా లేకపోతే ఇంకా ఏరే, ఇప్పుడు మనిషి లెక్క మనిషి ఏరే ఉంటాడు కదా, నేను పరిశాన్ అవుతున్నా తాత అక్కడ.
అరే ఏడవద్దు, ఊరుకో.
అయితే తాత నమస్తే తాత అని చెప్పిన. ఆ తాత కుర్చీ తాత నువ్వేనా అంటే ఎస్ బిడ్డ నేనే అన్నాడు. అయితే తాతని చూడంగానే నాకు మస్తు బాధ అనిపించింది. అసలు ఆయన ఒంటి మీద బట్టలు ఎలా ఉన్నాయంటే, హాయ్ ఫ్రెండ్, ఈ ఈ బాధలు అయితే ఎవరికి రావద్దు, ఇలాంటి కష్టాలు కూడా ఎవరికి రావద్దని మేము తాత నేను తోటి మా దోస్తు కూడా మేము ముగ్గురం అయితే కోరుకుంటున్నాం.
సో గాయస్ ఏంటంటే ఆ టైంలో బాబాయ్ ఎట్లుంటే స్నానం చేయకుండా బట్టలంతా చాలా అంటే చాలా చాలా గలీజ్. ఎందుకంటే పాపం రోడ్ మీద పండుకోవడం వల్ల, బెడ్షీట్లు లేకపోవడం వల్ల ఏడబడితే ఆడ పండుకొని ఆయన బట్టలు అయితే చాలా గలీజ్ ఉన్నాయి. బట్ ఈ రోజు ఆయన ఏమో ఆయన బాధతో తాగుతున్నాడో ముందు ఏమితో తాగుతున్నాడో తెలియదు. బట్ మేము తాగినా సరే మనసు అయితే చాలా మంచిది, వెన్ను లాంటిది. సో ఆయన అట్లా ఉండడం వల్ల తీసుకొచ్చినామన్నమాట. ఒక రెండు రోజులైనా మంచిగా చూసుకొని అన్నం తినిపించి ప్రశాంతంగా పంపిద్దాం. ఫస్ట్ డే అయితే చాలా తక్కువ తిన్నాడు, అసలు తక్కువ అంటే తక్కువ తిన్నాడు, కొంచెం కొంచెం తిన్నాడు. ఈ రోజున ఇంకా మార్నింగ్ ఇంకా కొంచెం క్యూర్ అయింది. సో వాళ్ళ మనముడు కానీ కాల్ చేసిండు, భాషనా బాబా యావ భాష అని చెప్పేసి.
యాప్ యాప్
సో ఒకవేళ ఆయన రేపైతే పంపేద్దామని అనుకుంటున్నాం, ఎందుకంటే ఫోన్ చేసిండు అబ్బాయి కానీ త్వరగానని. సో ఒకవేళ ఆయన పోతానంటే రేపు మార్నింగ్ అయితే మేము డ్రాప్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే హాస్పిటల్కి తీసుకెళ్తాము. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో అయితే షేర్ చేయండి, ఆటో అంజీ అని చెప్పేసి. ఓకేనా గైస్? నువ్వు ఏడవద్దు బాబా, నువ్వు ఏడవద్దు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇక్కడ తీసుకొచ్చి అతను నచ్చిన తిండి చేస్తున్నా, అతను తింటలేడు, కడుపులో పోతలేడు బాబాయ్, కడుపులో పోతలేడు అని చాలా బాధతో చెప్పటం వల్ల మమ్మల్ని కూడా మస్తు బాధ అనిపిస్తుంది. కొంచెం ఇంత అన్నం తిన్నా కూడా మేము కూడా కొద్దిగా ఆరోగ్యంగా ఉంటాం. తాత కూడా
అది ఆఫ్ చేయతుందా అట్లా చెప్పొద్దు ఇన్స్టాలో మనం. సో హాయ్ హలో నమస్తే గైస్. సో బాబాయ్ అయితే ఇక్కడే ఉన్నాడు చూడొచ్చు. ఏమంటే ఇప్పుడు మన దగ్గరికి వచ్చి అయితే ఆల్రెడీ టూ డేస్ అవుతుంది. అంజీ బాబాయ్ అయితే తీసుకొచ్చిండు. సో ఒకసారి తన మాటలను ఇందాము, తన హెల్త్ ఎలా ఉంది, సో ఇంతకు ముందుకి ఇప్పటికి ఏమైనా క్యూర్ అయిందా ఏమనేది తన మాటల్లో ఇందాము ఒకసారి. ఇప్పుడు బాబాయ్ నమస్తే, వీడా అనేది.
నమస్తే.
గట్టిగా మాట్లాడు.
నన్ను కుర్చీ తాత అంటారండి. ఒక రెండు రోజుల కింద నాకు నడవరాల, చేతులు పట్టుకొని నడిపించింది. హెల్త్ చాలా ఖరాబ్ ఉన్నది, బాగా తాగేది.
ఉమ్,
అందువల్ల ఆరోగ్యం ఒకటేసారి డల్ అయిపోయింది. నడవడం కూడా శాతగాలే నాకు. ఒకరోజు పొద్దున్నాక ఏం తినలే, ఒకటే కక్కుడు కక్కుడు కక్కుడు, నీళ్ళు తాగినా కక్కిన.
ఉమ్,
ఓఆర్ఎస్ రోజుకు మూడు నాలుగు తెచ్చిండు అంజీ బాబాయ్.
ఉమ్,
అది తాగితే కొంచెం క్యూర్ అయింది నాకు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు హాస్పిటల్ తీసుకుపోతాండు, గవర్నమెంట్ హాస్పిటల్.
ఉమ్, ఉమ్,
పోయి ఒక సూది తీసుకుంటా, ఒకవేళ పెడితే ఒక గ్లూకోజ్ ఎక్కించుకుంటా.
ఉమ్,
ఇవాళ ఉంటా, రేపు పొద్దున వెళ్ళిపోతా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నా భార్య ఏడుస్తుంది.
ఉమ్. మరి ఇట్లా నువ్వు రోడ్డు మీద తిరిగితే మళ్ళీ ఏడుకుంటే మళ్ళీ వాళ్ళు ఏమవుతారు చెప్పు, బాధపడతారు కదా.
నేను ఎప్పుడు రోడ్డు మీద తిరగల
ఉమ్,
తిరగల ఏదైనా పని చేసుకున్న బిజినెస్, కూరగాయలు, కొబ్బరి బొండో, వట్టిగా మాత్రం లేను.
ఉమ్, ఉమ్, ఉమ్. Okay okay super. ఆ.
ఏ
అయితే ఇప్పుడు చాలా మంది ఏమంటారు అంటే బాబా కృష్ణా పార్క్ దగ్గర అర్ధ రూపాయికి, రూపాయికి, రెండు రూపాయలకి, పది రూపాయలకి అడుక్కుంటారు అంటారు. నిజంగా అన్నారు ఈ మాటలు, నువ్వు దానికి ఏం సమాధానం చెప్తావు?
వాళ్ళకు మెదడు లేదు.
ఓకే
నా దగ్గరికనే వస్తారు కెమెరాలు పట్టుకొని, మౌత్ పట్టుకొని.
ఓకే ఓకే.
డబ్బులుంటే స్టార్ట్ చేయి, లేకపోతే లేదు.
అంతే అంతే, సీదా సీదా.
నేను వట్టిగా ఓరడానికి నీ బామ్మర్దిని కాదు.
నువ్వు అవు, అది కరెక్టే బాబా. ఉమ్,
నీ జేబులో వెయ్యి రూపాయలు ఉంటేనే దగ్గరికి రా, లేకపోతే వెళ్ళిపో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇస్తారు.
ఉమ్, ఉమ్,
ఇవ్వ ఇవ్వకపోతేనే మాట్లాడా, అక్కడి నుంచే వెళ్ళిపోతా.
ఉమ్, ఉమ్. ఇంకా కొంతమంది ఏమంటారు అంటే ఇట్లా ఆయన గాలికి వదిలేసిరు అది ఇది అని ఇక్కడ ఉన్నోళ్ళే అన్నారు, దానికి నీ సమాధానం ఏంటి?
తప్పు
ఉమ్, అట్లా మాట్లాడొద్దు.
తప్పు. ఒక మనిషిని ఎప్పుడు విమర్శించద్దు, చిన్న చూపు చూడొద్దు.
ఉమ్,
నా కొడుకులు మంచిగా ఉంటే
ఉమ్,
నా పాప దగ్గర ఉంటుంది, నా భార్య,
ఉమ్, ఉమ్,
నా కూతురు దగ్గర.
ఉమ్,
ముగ్గురు కొడుకులల్లా తండ్రికి పెట్టకపోయినా అమ్మకు ఒక ముద్దన్నం పెట్టారు.
ఉమ్. అవు, పెట్టాలి, అట్లుండొద్దు.
నా నాకు అదొకటే బాధ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ ఇప్పుడు పండుకున్నావు కదా, వచ్చి రెండు రోజులు అయింది, నీకు నిద్ర ఎట్లా పట్టింది? రాత్రి టైం ఏమైనా మెలకు వచ్చి ఏమైనా ఇబ్బంది అనిపించిందా, లేకుంటే ఆనందంగా పండుకున్నావు ఎట్లా?
రాత్రి అయితే ఆనందంగా పండుకున్నానండి.
ఉమ్.
మొన్న నిన్న మొన్ననైతే నిద్రలేదు.
ని- మనం ఫస్ట్ రోజు నిద్ర నిద్ర లేదు. ఉమ్.
రాత్రి అయితే మంచిగా పడుకున్నా.
నిన్న నైట్, ఈరోజు నైట్ ఫుల్ మంచిగా పడుకున్నాను నిన్న నైట్ అయితే. ఉమ్, ఉమ్. నీకు నువ్వు ఏం తినాలనుకున్నా ఇను ఇక్కడ చూడు, నువ్వు ఏం తినాలనుకున్నా అడుగు, తినడానికి నీకు ఇష్టం వచ్చింది ఎక్కడి నుంకైనా తెప్పించి తినిపిస్తాడు ఆయన. అంత మంచి మంచి, ఎందుకంటే మన లైఫ్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ మన మనకి హెల్త్కి ఫుడ్. అవునా కదా బాబా?
అవును,
ఆ ఫుడ్ నువ్వు ఏం అడిగినా తెప్పిస్తాడు ఆయన, నో అని చెప్పుడు. కాకపోతే నువ్వు కృష్ణా పార్క్ కాకుండా ఏడనుండు, కానీ ఆనందంగా ఉండు, ఫ్యామిలీని అప్పుడప్పుడు పోతా ఉండు ఇంటికి.
అక్కడనే దగ్గరనే ఇల్లు.
ఎందుకంటే ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు బయట తిరగడం వల్ల వాళ్ళకైనా బాధపడతారు కదా బాబా ఇంట్లో వాళ్ళు. ఎంత నువ్వు ఎంత తాగినా ఏం చేసినా వాళ్ళు మన ఫ్యామిలీనే కదా, అవునా కదా?
ఇప్పుడు నేను పార్క్ కాడికి పోతే నా భార్య ఉరికొస్తుంది.
ఉమ్,
ఎవరైనా చెప్తారు తాత వచ్చిండమ్మా అని.
ఉమ్,
బురకా వేసుకుంటుంది, ఉరికేస్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే.
ఉరికేస్తుంది.
ఉమ్,
నా పాప నా భార్య ఇద్దరు వస్తారు.
ఉమ్, ఉమ్,
ఒకసారి వరంగల్ పోయి నేను వారం రోజులున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ టైంలో వైజాగ్ సత్యగాడు సుమన్ టీవీ వాళ్ళను తీసుకుపోయిండు ఇంటికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా భార్య నా పాప మాట్లాడింది.
ఉమ్, ఉమ్.
అది జ్ఞాపకం వస్తే బాధ అనిపిస్తుంది.
అరే ఏడవద్దు కదా అట్లా ఊకో.
చెప్పు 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 గట్టిగా చెప్పు.
బాగా బాగా ఏడ్చిండ్రు వాళ్ళు.
ఉమ్,
అది చూసి నేను ట్రైన్ పట్టుకొని వెళ్ళిపోయినా.
ఉమ్. అప్పుడు ఎక్కడున్నారు మీరు?
హైదరాబాద్లో.
ఉమ్, ఉమ్. అరే ఏడవద్దు కదా బాబా అట్లా.
హైదరాబాద్ కాదు, వరంగల్లో ఉన్నా ఒక వారం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు నేను అన్ని రోజులు నేను ఎక్కడ ఉండా, ఎక్కడ ఉన్నా రెండు రోజులు మూడు రోజులు అంతే.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఇక వాళ్ళని చూసిన సుమన్ టీవీ వాళ్ళ టీవీలో
ఉమ్, ఉమ్. ఉమ్,
ఇక చక్కగా ఇంటికి వెళ్ళిపోయినా.
ఉమ్, ఉమ్. చూస్తావు కదా ఎట్లా ఉంటారు మన ఫ్యామిలీ, ఎట్లా బాధపడతారో. ఇక్కడ ఇప్పుడు ఆయన తీసుకొచ్చిండు కదా, వాళ్ళ ఫ్యామిలీ కానీ ఫుడ్ విషయంలో కానీ ఎట్లుంది ఇప్పుడు ఇతనైతే తీసుకొచ్చిండు?
రెండు రోజుల కింద నేను ముద్ద అన్నం తినలే,
ఉమ్, ఉమ్.
నిన్న కూడా తినలే.
ఉమ్, ఉమ్.
అంటే ఓఆర్ఎస్ఎస్ ఇంత ఛాయ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
రాత్రి మాత్రం ఇంత తిన్నా, బాగా కాకపోయినా కొంచెమన్నా తిన్నా చాలు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఒక్క ముద్ద ఉన్నా ఉండాలి, ఒక గ్లాసు నీళ్ళన్నా ఉండాలి ఏ మనిషికైనా.
ఉమ్, ఉమ్.
అది రాత్రి కానీ పగలు కానీ ఉదయం కానీ.
ఉమ్, ఉమ్.
ఈ బిర్యానీలు ఈ చికెన్లు ఈ మటన్లు కాదు, కారం మెతుకులైనా సరే ఒక్క ముద్ద ఉండాలి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఒక్క ముద్ద.
ఉమ్.
చాలా కష్టపడ్డ బాబాయిలు.
ఉమ్, ఉమ్.
అయితే తాత ఇప్పుడు మీరు వచ్చి రెండు రోజులు అవుతుంది కదా ఇక్కడ, మా ఇల్లు ఎలా ఉంది, నీకు నచ్చిందా?
నచ్చింది బాబాయ్, ప్రశాంతంగా ఉంది.
మరి ఏమైనా మా చిన్న పిల్లగాళ్ళు ఏమన్నా ఏమైనా కసిరిచ్చిర్రా?
ఎవ్వరేమనలే, చిన్నోళ్ళు పెద్దోళ్ళు ప్రేమగా చూసింది.
అంటే ఇది మీ నీ మంచితనం బాబాయ్.
నమస్తే.
ఇది నీ మంచితనం అన్నదే అది దేవుడు నాకాడ పంపించిండు.
నా మంచితనమే నన్ను బతికిస్తాను బాబాయ్.
అంతే కదా.
లంగతనం లేదు, అబద్ధం లేదు, అన్యాయంగా ఒకళ్ళ సొమ్ము తాగేది లేదు, తాగేది లేదు.
ఓకే.
ఎందుకంటే వాడు వంద రూపాయలు నాకు ఖర్చు పెట్టే బదులు బాగిను.
అవును.
ఆ వంద ఉంటే అతనికి ఇద్దరు ముగ్గురు మనుషులు ఇంట్లో ఉంటే రెండు రోజుల కూరగాయలు వస్తాయి.
తీసుకో.
తాతని ఇక్కడ తీసుకోవటం జరిగింది. తాత హ్యాపీగా ఉంటే ఆయన రెండు రోజులు ఇక్కడ ఉంచి వాళ్ళ ఇంటికాడ తీసుకుపోయి వాళ్ళ ఇంటికాండి మళ్ళీ ఇక్కడ ఎక్కడ వదిలిపెట్టాను, వాళ్ళ ఇంటికాడ తీసుకోపోతా.
డైరెక్ట్ వాళ్ళ ఇంటి దగ్గరికే తీసుకెళ్ళిపోతాడు బాబాయ్.
ఐదు వేలు కానీ పదివేలు కానీ ఎంత పైసలైనా ఖర్చు కానీ ఈ ఏదో ఫేమస్ కోసం, ఏదో సపోర్ట్ కోసం, ఏదో వీడియో కోసం చేస్తారని అనుకుంటారు. అట్లా కాదు, నేను చేసేదే సేవ. దేవుడు ఇస్తూనే ఉంటాడు నన్ను, ఇలాంటి సేవ చేస్తూనే ఉంటా. ఎవరు బ్యాడ్గా రాసినా ఎలాంటి నేనేం పట్టించుకోను. తాత ఈ ఈ మనిషి జీవితమే ఒక పోరాటం, సాహసం ఒక బాట. సాహసం ఉంటే ఎన్నో బాటలు దొరుకుతాయి, అంతేనా తాత?
నువ్వు ఏడవద్దు, నీకేం చెప్పా కదా, నీకేం కావాలని చేసి పెడతాం.
అలాంటి
మా ఇంకోటి కొనుక్కొచ్చేది లేదు, డైరెక్ట్ మనం చేతి నీకనే చేసి పెడతాం బాబా.
అలాంటిది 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 తా తాత గుణం. జీవితమే ఒక ఆట, సాహసమే బాట. నీలో ఊపిరి నాలో ఊపిరి ఉన్న నాలో లాస్ట్కు మనకు మిగిలేటి కన్నీళ్ళే. తాతకు కన్నీళ్ళే మిగిలినాయి. ఇవాళ చాలామంది ఆ తాతను వాడుకొని వదిలిపెట్టారు. ఇవాళ చాలామంది వాళ్ళ కుటుంబం కాదు, చాలామంది చాలామంది అంటే వాళ్ళ పేర్లు మనకు అవసరం లేదులే, కానీ చాలామంది వాడుకొని ఇలా రోడ్డు మీద వదిలిపెడితే ఇక తాత నా అదృష్టం ఏందో కానీ తాత నాకైతే మాత్రం చాలా ధన్యం. ఇది చాలా గొప్ప విషయం. నీలాంటి మనిషి నన్ను ఇవాళ మా ఇంటికి వచ్చిందంటే చాలామంది ఆటో అంజి చాలా మంచి పని చేస్తున్నామని, హాయ్ ఫ్రెండ్ నేను చాలా మంచి పని చేస్తున్నాను మీరు చెప్తే చాలు నాకు, నా జీవితం మీకు అంకితం ఇస్తున్నా. దినదిన గండం కోటి ఆశలు. ఎలాంటి మనిషి ఉన్నా కానీ దినదిన గండం ఎప్పుడు చచ్చిపోయేది కూడా తెలియదు. ఆయనకు ఎన్నో కోట్ల ఆస్తి ఉంటుంది, ఆస్తు ఆశలు ఉంటాయి. అలాంటి గుణం తాత కాడైతే లేదు.